Vishwakarma Yojana కావచ్చు, విశ్వకర్మ యోజన కింద మొత్తం బీసీ సామాజిక వర్గాలకే వెన్నుదన్నుగా, ఎస్సీ సామాజిక వర్గానికి వెన్నుదన్నుగా ఆ పథకం అమలు చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం. ముద్ర కావచ్చు, స్వనిధి యోజన కావచ్చు, స్టాండప్ ఇండియా కావచ్చు, స్టార్టప్ ఇండియా కావచ్చు, అవన్నీ కూడా బడుగు బలహీన వర్గాల పిల్లలకే, యువతకే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఉంది. మేము నిర్మాణం చేసినటువంటి 13 కోట్ల టాయిలెట్స్ 100కు 100% పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకే అందిన విషయాన్ని, ఆ వర్గాలలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఆత్మ గౌరవానికి ప్రతీకలుగా ఈరోజు టాయిలెట్స్ నిర్మాణం చేసిన విషయం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ బట్టకాల్చి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉంది. లేని విషయము ఊహించి భ్రమ కల్పించడం, అంతకంటే దుర్మార్గం ఏంటంటే సిద్దిపేటలో అమిత్ షా గారు చేసినటువంటి ఉపన్యాసాన్ని ఒక జాతీయ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, లోక్సభలో కాకపోయినా రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి పార్టీ, అనేక సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ, ఒక కేంద్ర హోంమంత్రి ఆయన ఉపన్యాసాన్ని, తెలంగాణ ప్రజల ముందు ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని మార్పింగ్ చేసి అఫీషియల్ ట్విట్టర్లో పోస్ట్ చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారిందో అర్థం చేసుకోవచ్చు, ఎంత తొండి ఆట ఆడుతున్నదో అర్థం చేసుకోవచ్చు, ఎంత దుర్మార్గపు ఆలోచన చేస్తున్నదో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవచ్చు. మీమ్స్, వీడియోలు క్రియేట్ చేసి తప్పుడు మాటలు, నిజం గడప దాటేసరికి అబద్ధం ప్రపంచాన్ని దాటేస్తుందట. కాబట్టి మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ఏంటో దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలుసు.
మేము కొత్తగా ఏం అధికారంలో రాలే. గతంలో కూడా వాజ్పేయి గారి హయాంలో పనిచేశాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేశాము. ఇప్పుడు కూడా అంబేద్కర్ గారి ఆశయాల స్ఫూర్తితోటే నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తా ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించిన స్థలం కానీ, లేక దీక్షాభూమి కానీ, రాజ్యాంగం రచించినటువంటి ఆయన నివాసం ఉన్న ఇల్లు కానీ, ఆయన చదువుకున్నటువంటి ఇల్లు కానీ, ఆయన అంతిమ సంస్కారం చేసినటువంటి బాంబేలో ఉన్నటువంటి ప్రాంతం కానీ, పంచతీర్థాల పేరుతో అద్భుతంగా ఈరోజు నిర్మాణం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను, ఆయన స్ఫూర్తిని ప్రజలకు అందించేటువంటి ప్రయత్నము మోడీ గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. అన్ని కులాలకు రిజర్వేషన్ కల్పించడమే కాంగ్రెస్ ఎజెండాని ముఖ్యమంత్రి అంటూ ఉన్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్లు బీసీలకు న్యాయం జరగడం లేదనే విషయం ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. తెలంగాణలో బీసీ రిజర్వేషన్స్ సరిగ్గా బీసీ వర్గాలకే చెందాలంటే అదొక భారతీయ జనతా పార్టీ మాత్రమే బీసీలకు న్యాయం చేయగలుగుతుంది. రేవంత్ రెడ్డికి తెలంగాణలో వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. వాళ్ళ పార్టీ అధికారంకి వస్తుందని చెప్పలేడు, వాళ్ళ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా పేరు చెప్పలేడు. వాళ్ళు అవినీతి పరులు, అవినీతి కుంభకోణాలలో కాంగ్రెస్ పార్టీ పని చేయలేదు, నీతివంతంగా పనిచేసింది అని చెప్పలేడు. రాహుల్ గాంధీ ఒక సమర్థవంత నాయకుడు అని చెప్పలేడు.
సోనియా గాంధీ ఇటలీలో పుట్టింది అబద్ధము, భారత్లో పుట్టింది అని చెప్పలేడు. లేక ఆయన ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు సమర్థవంతంగా అమలు చేస్తూ ఉన్నాం మేము, దాన్ని చూసి ఓట్లేయండి అని అడగలేడు. ఈరోజు రేవంత్ రెడ్డికి తెలంగాణలో ఓట్లు అడగడానికి చెప్పడానికి ఏమీ లేదు. ఈరోజు మనవి చేస్తా ఉన్నాను తెలంగాణ సమాజాన్ని, సోనియా గాంధీ జన్మదినమైనటువంటి డిసెంబర్ 9న 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు కదా, మరి డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది. ఏమైనా మీ గ్యారంటీలను అడుగుతా ఉన్నాను. అబద్ధాలు చెప్పడమే కాంగ్రెస్ గ్యారంటీ, అబద్ధాలే కాంగ్రెస్ గ్యారంటీ. ఈరోజు కొత్త పథం ఎత్తుకున్నాడు, మేము ఆగస్టులో చేస్తామని. కోడు జూన్ 4వ తేదీన అయిపోతుంది సాయంకాలానికి. ఆగస్టు దానికి ఎందుకు అవుతున్నాడో చెప్పాలి. 100 రోజులు ఎక్కడ పోయినాయో చెప్పాలి. ఒట్లు పెడతా ఉన్నాడు. ఒట్లు పెడితే ప్రజలకు న్యాయం జరగదు, ప్రమాణాలతో ప్రజలకు న్యాయం జరగదు. ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ యొక్క లోక్సభ ఎన్నికల ప్రచారం ఎక్కడ కూడా స్పందన లేదు. ప్రజలు కాంగ్రెస్ పట్ల నిరాశ నిస్పృహలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
తొందరపడి ఓటేశామా కాంగ్రెస్ పార్టీకి అనేటువంటి ఆలోచన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు కొత్త నాటకానికి కాంగ్రెస్ పార్టీ తెరలేపింది. అబద్ధాలు ఆడడము, రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడము, అవినీతికి పాల్పడము, కుటుంబ పాలన రుద్దడము కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. పచ్చ కామెర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. ఇటలీ కాంగ్రెస్కు కూడా అంతా అలాగనే కనిపిస్తున్నది. భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, ఈ దేశం కోసం పనిచేసేటువంటి పార్టీ, దేశ అభ్యున్నతి కోసం పనిచేసేటువంటి పార్టీ. మేము ఒక కుటుంబానికో ఒక వ్యక్తులకో పనిచేసే పార్టీ కాదు. మేము చేసేదే చెప్తాము, చెప్పేదే చేస్తాము. అది తెలంగాణ ప్రజలకు తెలుసు, దేశ ప్రజలకు తెలుసు. గత 9 సంవత్సరాలుగా దేశ ప్రజలందరూ అర్థం చేసుకున్నారు భారతీయ జనతా పార్టీని. ఏదైతే అమిత్ షా గారి మీద సిద్దిపేటలో ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని మార్ఫింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశారో దానిపైన మేము పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాము, ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశాము. ఇది ఒక ఆషామాషి వ్యవహారం కాదు. సామాజిక ఉద్రిక్తత రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కొన్ని వర్గాలను భయభ్రాంతులు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పార్టీ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.